రాష్ట్రంలోని ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు బుస్స శ్రీనివాస్ అధ్యక్షులు, శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం వేములవాడ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైనటువంటి కాశీలో, అయోధ్యలో, తిరుపతిలో కూడా మన నిత్యాన్న సత్రాలు ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో మొన్న గత 6 నెలల క్రితం మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాశీలో ఒక 40 గదుల నిర్మాణం కొరకు లక్ష్మీకుండులోని నంది చౌరస్తా దగ్గరనే లక్ష్మీకుండు పక్కనే మనము స్థలం కొనుగోలు చేయడం జరిగి రిజిస్ట్రేషన్ చేసుకొని కాంపౌండ్ వాల్, గేటు ఆగస్టు 9వ తారీఖు నాడు మనం కొనుగోలు చేసిన స్థలంలో 40 గదుల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి 13 మంది 10 లక్షల రూపాయల చొప్పున ఫుల్ రూమ్ డోనర్లుగా మనకు భాగస్వాములు అయినారు. అలాగే 31 మంది 5,01,116 రూపాయల చొప్పున హాఫ్ రూమ్ డోనర్లుగా మనకు భాగస్వాములు అయినారు. నిత్యాన్నదాతలుగా 415 మంది.